Hi hello welcome to political updates. ఆంధ్రప్రదేశ్లో రాజకీయ కురుక్షేత్రం మొదలైంది. ఓవైపు Y C P why not one seventy five అంటూ సింగిల్గానే అన్ని అసెంబ్లీ సెగ్మెంట్లకు అభ్యర్థులను ప్రకటించి ప్రచారం ముమ్మరం చేసింది. మరోవైపు కూటమి janasena తెలుగుదేశం కూటమి సీట్ల సర్దుబాటు మొన్ననే జరిగిపోయింది. అభ్యర్థులను నియమిస్తూ ప్రచారాలను కూడా సాగిస్తున్నారు. మరి ఇలాంటి తరుణంలో జనసేనకు ఇరవై నాలుగు ఇవ్వడంతో అటు janasena నుండి, ఇటు వైసీపీ నుండి, అటు టీడీపీ నుండి అన్ని పార్టీల నాయకులు కావచ్చు, అభ్యర్థులు కావచ్చు, సామాన్య ప్రజలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా pavan kalyanపై విరుచుకుపడుతున్నారు. ఏదో రకంగా ఇరవై నాలుగేంటి అంటూ రీసెంట్గా హైపర్ ఆది జబర్దస్త్ కమెడియన్ అతను కూడా జన సైనికులను ఉద్దేశించి ఒక విన్నపం చేశాడు. ఒక పార్టీని నడుపుతున్న లీడర్ తనకు తెలియదా ఎన్ని కావాలంటూ చేశాడు. అయితే జనసేనకి ఇచ్చినటువంటి ఇరవై నాలుగులో మనకు ఐదు మాత్రమే పేర్లతో సహా చెప్పాడు, మిగతా పంతొమ్మిది చెప్పలేదు. అయితే ఎక్కడ ఎవరు క్యాడర్ బాగా ఉంది, ఏ వ్యక్తి బలంగా ఉంటాడు అనేది తర్జన భర్జనలు జరుగుతున్నాయి. అయితే చీరాల నుండి చిల్లపల్లి శ్రీనివాసరావును నియమిస్తున్నట్టుగా janasena తెలిపింది. వాస్తవానికి చిల్లపల్లి శ్రీనివాసరావు మంగళగిరి ఇన్ఛార్జ్, మంగళగిరి janasena ఇన్ఛార్జిగా ఉన్నాడు. మరి మంగళగిరి సీటు పొత్తులో భాగంగా అది టీడీపీకి వెళ్ళిపోయింది. అక్కడి నుంచి నారా లోకేష్ బాబు పోటీ చేస్తున్న విషయం మనకు తెలుసు. కాబట్టి చిల్లపల్లి శ్రీనివాసరావుకు చీరాల నుంచి పోటీ చేయాలని ఒక janasena భావిస్తోంది. కన్ఫామ్ కాదు, కానీ అతనికి ఇస్తున్నట్టుగా చెప్పారు. ఎందుకంటే pavan kalyan గారి ఆలోచన అంతా గెలవడమే ముఖ్యం. ఎట్టి పరిస్థితుల్లోనూ వైసీపీని ఓడించడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్న జనసేనకి ఎవరు ఏమన్నా కానీ పట్టించుకోకుండా గెలుపు గుర్రాలను ఇక్కడ ఉంచాలని, గెలిచే వ్యక్తులనే దించాలని జల్లెడబడుతున్నారు. ఉన్న నాయకుల్లో కూడా the best ఎవరా అని చెప్పేసి వెతుకుతున్నాడు. అందులో భాగంగానే చీరాల నుంచి చిల్లపల్లి శ్రీనివాసరావును బరిలోకి దించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Namala media. Please do subscribe Namala media. Thank you.